U P I United Payments Interface భారతదేశంలో వేగంగా విస్తరించింది. ప్రజలు రోజు రోజుకి రోజువారీ జీవితంలో ఒక భాగమైంది. యూపీఐ వచ్చాక ప్రజలు బ్యాంకులకు వెళ్లడం కూడా తగ్గించారు. గతంలో పెనుభూతంలో భారత్ను ఊపేసిన చిల్లర సమస్య ఇప్పుడు కనిపించడం లేదు. ప్రపంచంలోని అనేక దేశాలు యూపీఐ తరహా విధానాన్ని అవలంబిస్తున్నాయి. అక్కడ కూడా మన యూపీఐని యాక్సెప్ట్ చేస్తున్నాయి. అయితే మరోవైపు మన దేశంలో ప్రతి నెల యూపీఐ లావాదేవీలు వేగంగా పెరుగుతున్నాయి. ఫిజికల్ కరెన్సీ వినియోగం వేగంగా తగ్గిపోయింది. తాజాగా ఒక సర్వేలో ఆశ్చర్యకరమైన విషయం వెలుగులోకి వచ్చింది. ఆ సర్వే ప్రకారం యూపీఐ వినియోగం ఆపేస్తామని దాదాపు డెబ్బై ఐదు శాతం మంది ప్రజలు కుండబద్దలు కొట్టారు. యూపీఐ లావాదేవీలపై ఫీజు వసూలు చేస్తారన్న ఊహాగానాలు ప్రస్తుతం వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో లోకల్ సర్కిల్స్ అనే సంస్థ ఇటీవల దేశవ్యాప్తంగా ఒక సర్వే చేపట్టింది. ఈ ఏడాది జూలై పదిహేను సెప్టెంబర్ ఇరవై తేదీల మధ్య ఆన్లైన్ పద్ధతిలో సర్వే జరిపించింది. దేశంలోని మూడు వందల ఎనిమిది జిల్లాల్లో ఉన్న వివిధ వర్గాలకు చెందిన నలభై రెండు వేల మంది నుంచి అభిప్రాయాలు సేకరించింది. దాదాపు ముప్పై ఏడు శాతం మంది ప్రజలు తమ మొత్తం ఖర్చులో యాభై శాతాన్ని యూపీఐ ద్వారానే చెల్లిస్తున్నారని ఈ సర్వే వెల్లడించింది. యూపీఐ వచ్చాక డిజిటల్ లావాదేవీల కోసం క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డుల వినియోగం కూడా తగ్గింది. ఒకవేళ యూపీఐ లావాదేవీలపై ఛార్జ్ విధిస్తే యూపీఐ సర్వీస్ను వినియోగించడం కొనసాగిస్తారా అన్న ప్రశ్నను లోకల్ సర్కిల్ అడిగింది. యూపీఐ ట్రాన్సాక్షన్ మీద ఫీజు విధిస్తే యూపీఐ వాడకాన్ని ఆపేస్తామని డెబ్బై ఐదు శాతం మంది ప్రజలు తేల్చి చెప్పారని ఆ సంస్థ వెల్లడించింది. ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఎలాంటి ఫీజులు విధించినా వ్యతిరేకిస్తామని ప్రజలు స్పష్టం చేశారు. కేవలం ఇరవై రెండు శాతం మంది మాత్రమే యూపీఐ లావాదేవీలపై ఫీజు చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తన రిపోర్టులో లోకల్ సర్కిల్ పేర్కొంది. సర్వే ఫలితాలను భారత ఆర్థిక మంత్రిత్వ శాఖ, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా అందజేస్తామని ఈ సంస్థ తెలిపింది. National Payments Corporation of India N C P I data ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో యూపీఐ లావాదేవీల సంఖ్య యాభై ఏడు శాతం పెరిగింది. పదమూడు వేల ఒక వంద కోట్లను దాటింది. ఆ ఏడాది యూపీఐ లావాదేవీల సంఖ్య మొదటిసారి నూట ముప్పై ఒకటి బిలియన్లు దాటింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ఈ సంఖ్య ఎనభై నాలుగు బిలియన్లుగా, అంటే ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల లావాదేవీలుగా ఉంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో నూట ముప్పై తొమ్మిది పాయింట్ ఒక లక్షల కోట్లుగా ఈ లావాదేవీలు మొత్తం విలువ ఉంది. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో నూట తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కోట్లకు చేరుకుంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుతో పోలిస్తే ఇరవై మూడు ఇరవై నాలుగులో లావాదేవీల మొత్తం విలువ నలభై నాలుగు శాతం పెరిగింది.